హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. ముందుగా మీ అందరికీ కూడా నాలుగవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలండి. మనమందరం కూడా ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ వరలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా రెండవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. ఈసారి అయితే కుదరలేదండి, అందుకనేసి ఇప్పుడు నాలుగవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. ఇప్పుడు నేను ఈరోజు పనులన్నీ ఎలా చేసుకున్నాను, నా పూజ అనేది నేను ఎలా చేసుకున్నాను, ఇవన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు నేను మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా అలారం పెట్టుకున్నాను. ఎప్పుడు కూడా అలారం పెట్టుకోవడం, అది మోగినప్పుడు దాన్ని కట్టేసి పడుకోవడం, ఇది నాకు అలవాటేనండి. నేను అలారం పెట్టుకుంటాను కానీ అది పెట్టుకున్న టైంకి అస్సలు లేగలేను. నాకు పొద్దున్నే లేవాలంటే మాత్రం చాలా బద్ధకం అండి. లేచిన తర్వాత ఎంత పనైనా చేసేసుకుంటాను కానీ పొద్దున్నే లేవాలంటే మాత్రం చాలా బద్ధకంగా ఉంటుంది. కానీ ఇదివరకటితో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగా లేస్తున్నాను. ఇదివరకు అయితే అస్సలు లేవడానికి ఒప్పుకునేదాన్ని కాదు, కానీ ఇప్పుడు పర్లేదులే అండి. ఈరోజు పూజ కదా, ఇంకా అలారం పెట్టుకున్నానా ఫోర్ ఓ క్లాక్కి, అది కట్టేసి అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. మళ్ళీ పడుకున్నామంటే ఇంకా అసలు లేవలేను అనేసి అలా చేసి ఇలా చేసి ఫోర్ ట్వంటీ కల్లా నిద్ర లేచాను. లేచిన వెంటనే ఇల్లు మొత్తాన్ని తుడిచేసుకున్నాను. నిన్న నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. అయినా కానీ మళ్ళీ గ్యాస్ ఇవన్నీ కూడా ఒకసారి తుడిచేసుకుని ఇల్లు తుడిచేసి నేను కూడా స్నానం చేసేసి తల స్నానం చేసి ఇప్పుడే వచ్చేసాను. వచ్చిన వెంటనే పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటున్నాను. గ్యాస్ దగ్గర పసుపు రాద్దామనేసి మొదలు పెట్టాను. ఇంకా ఫస్ట్ ఏం చేశానంటే, మనం కలిసం పెట్టడానికి చెంబుకి ఎలా పసుపు రాయాలి కదా, ఇంకా అన్నీ ఒకసారి అయిపోతాయని ముందు పసుపు కలిపిన వెంటనే నేను కలిసం పెట్టుకునే ఆ చెంబుకి పసుపు రాసేసాను. తర్వాత ఏమో దేవుడికి పెట్టడానికి నైవేద్యాలు వండుకుంటాం కదా, ఒక ఇత్తడి గిన్నెకి కూడా పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకున్నాను. తర్వాత గ్యాస్ దగ్గర కూడా కొంచెం పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఈ మూడింటికి కూడా ఒకేసారి పని అయిపోతుంది కదా అనేసి ఇలా చేశాను. నిన్న నైట్కే నేను మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు ఎలాగో ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను కదా అని ఇక్కడ పూజకు కావాల్సిన వాటిని కూడా ఒక్కోటి ఒక్కోటి అన్నీ పక్కన పెట్టేస్తున్నాను. అన్నీ ఒకేసారైనా పనులు త్వరగా అవ్వవు కదా, అందుకనేసి ఇలా చేసేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి పరమాన్నాన్ని వండడానికి ఇత్తడి గిన్నెని పెట్టేసుకుని పాలను కూడా పోసేసుకుంటున్నాను. ఇంకొక స్టవ్ పైన ఏం చేస్తున్నానంటే, నిన్న నైటే నేను ఏమేం చేశానంటే శనగలు నానబెట్టేశాను. తర్వాత బూరెలకి గారెలకి పప్పులు కూడా నానబెట్టేసుకున్నాను. పులిహారకేమో పులుసు ఉడకబెట్టేసుకున్నాను. తర్వాత బూరెలు వేయడానికి పూర్ణాన్ని కూడా ఉడకబెట్టేసుకుని ఆ పూర్ణాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. లేచిన వెంటనే వాటన్నిటిని బయట పెట్టేసి, అంటే బూరెల పూర్ణము బయట పెట్టేసుకున్నాను. తర్వాత ఏం చేశానంటే పెసరపప్పును కూడా నానబెట్టేసుకున్నాను. నిన్న నైట్ శనగలు నానబెట్టినప్పుడు ఏం చేశానంటే వాటిని కుక్కర్లోనే నానబెట్టేశాను. శనగలు నానబెట్టినప్పుడు రెండు మూడు సార్లు బాగా కడిగేసి మంచినీళ్ళు వేసి నానబెట్టేశాను కుక్కర్లో. ఇంకా ఇప్పుడు కడగవలసిన పని ఏమీ లేదు, మంచినీటిలోనే శనగలు బాగా నాని కదా. ఇప్పుడు ఆ పలంగా కుక్కర్ని తీసుకొచ్చి స్టవ్ పైన పెట్టేసుకుంటే ఒక మూడు నాలుగు విజిల్స్ వేయించుకుంటే శనగలు ఉడికిపోతాయి. ఇలా నా పనులన్నీ కూడా కొంచెం ప్లానింగ్గా చేసుకున్నాను కాబట్టి ఈరోజు పూజ కూడా త్వరగానే కంప్లీట్ చేసేసుకున్నాను. నేను ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకున్నా కానీ మా అమ్మ కానీ పిన్ని కానీ ఎవరో ఒకరు వస్తారండి. నేను అక్కడ పూజ దగ్గర కావాల్సినవి చదురుకుంటే ఈ వంటలన్నీ వాళ్ళు చేసి ఇచ్చేసేవారు. కానీ ఇప్పుడేమో ఆ పని ఈ పని రెండు నా మీదే పడ్డాయి. మూడవ వారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటానేమో అని మా అమ్మ వచ్చింది కానండి, ఆ రోజు నాకు చేసుకోవడానికి వీలవలేదు. తర్వాత వెళ్ళిపోయింది. పిన్నికి రావాలన్నా వాళ్ళకి కుదరదు, ఇంకా మన పని మనం చేసుకోవాలి కదా. మా అమ్మమ్మ కూడా కొన్ని కొన్ని పనుల్లో హెల్ప్ చేస్తుంది, కానీ పనులు చేసుకోవడం మనం కూడా నేర్చుకోవాలి కదా అని అన్ని పనులు ఇలాంటివన్నీ కూడా నేను చేసుకోవడానికే చూస్తున్నాను. ఈరోజు వర్షం కూడా పడుతుందండి బయట, ఇంక అందుకని పొయ్యి కూడా అంటించలేదు. మొత్తం నైవేద్యాలకి ఏమేమైతే కావాలో మొత్తం అన్నీ కూడా ఇక్కడ నేనే చేసేసాను. లేదంటే కనుక పొయ్యి అంటించి పొయ్యి మీద కూడా కొన్ని వంటలు అమ్మమ్మ చేసేది. అమ్మమ్మ ఏమో పై పని చేస్తుంటే ఈ పనులన్నీ కూడా నేను చేసేసుకున్నాను. పరవాన్నం ఇంకా కుక్కర్లో శనగలు పెట్టాను కదా, ఈ రెండు ఉడుకుతున్న గ్యాప్లో చలివిడిని కూడా కలిపేసి పక్కన పెట్టేశాను. తర్వాత మా వాళ్ళందరికీ కూడా టీ ఇచ్చేద్దామని టీ పెట్టేశాను ఒక స్టవ్ పైన. ఇంకొక వైపు ఏమో గారెలు వేయడానికి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకొక వైపు ఏమో గారెలకి ముందు పప్పుని మిక్సీ పట్టేసి ఇప్పుడు బూరెలు కూడా మిక్సీ పడుతున్నాను. గారెలు వేయడానికి పప్పుని ఎప్పుడు మిక్సీ పట్టలేదు, ఎప్పుడు గ్రైండర్లోనే వేసి వేసుకుంటాము. కానీ ఈరోజు కొంచెం తొందరగా పని అవుతుంది కదా అనేసి మిక్సీ జార్లో వేసేసానండి. పప్పును కూడా కొంచెమే నానబెట్టాను, మనకి నైవేద్యానికి పెట్టడానికి మాత్రమే ఉండేలాగా కొంచెం పప్పునే నానబెట్టాను. ఇంకా మిక్సీ పట్టేశాను. ఇప్పుడు గారెలు కూడా వేసేస్తాను. ఒకవైపు టీ ఇచ్చేసిన తర్వాత ఈలోగా నూనె కాగుతూ ఉంటుంది అనేసి ఇలా ప్లానింగ్ చేసుకున్నాను. ముందు గారెలు వేసేసి నిన్న నైటే బూరెలకి పూర్ణాన్ని కూడా ఉడకబెట్టేసుకున్నాను కదా, తర్వాత బూరెలు కూడా వేసేసాను. తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాను కదా, గారెల పిండి గట్టిగా వస్తాయేమో అనేసి ఈ బీటర్తో అయితే ఇలా కాసేపు కలిపాను. అంటే గుల్లదనం వచ్చి కొంచెం బాగుంటాయేమో, లేదంటే గట్టిగా వచ్చేస్తాయేమో అని ఈ పని చేస్తున్నాను ఇప్పుడు. ఇలా నేను అనుకున్న ప్రసాదాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. పిల్లలు లేచేసరికి ఈ ప్రసాదాలన్నీ కూడా నేను చేసేసుకున్నాను, ఆల్మోస్ట్ అయిపోయినాయి. పులిహోరని కలిపేటప్పుడు ముందు దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి కొంచెం కలిపేసి తర్వాత వీళ్ళందరికీ టిఫిన్ కూడా అదే పెట్టేద్దామని మళ్ళీ వేరేగా పులిహోర కలిపాను. ఆ పులిహోరనే మా వాళ్ళందరికీ టిఫిన్ కింద పెట్టేసి ఆ పులిహోరని వీళ్ళకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేశాను. గారెలు వేసినప్పుడు ముందుగా దేవుడికి నైవేద్యం పెట్టడానికి కొన్ని గారెలను తీసేసుకుని ఆ మిగతా గారెల్ని పిల్లలకి టిఫిన్ కింద పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించేశాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నేను కూడా రెడీ అయిపోతున్నాను. నేను కూడా రెడీ అయిపోయి ఇప్పుడు ప్రసాదాలన్నీ రెడీ చేసేసుకున్నాను కాబట్టి దేవుడి దగ్గర మొత్తం కూడా సర్దేసుకుంటాను అన్నీని.
మాకు పూజ చేసే గది కూడా కిచెన్లోనే మందిరం ఉంటుందండి. మీరు చూసే ఉంటారు ఇదివరకు. అక్కడే ఇదివరకు అయితే మేము వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళము. అక్కడే వంటలు చేయడం, అక్కడే పూజ, ఇవన్నీ కూడా ఇరుకైపోతుంది అనేసి లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ హాల్లోనే చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు కూడా ఖాళీగా ఉంటుంది కదా అని ఇక్కడ హాల్లోనే చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే గులాబీలు ఇవన్నీ తీసుకొచ్చి కొంచెం డెకరేషన్ చేశాను. అక్కడ గోడ కొంచెం కలర్ బాగాలేదు కదా అనేసి కర్టెన్ ఉంది పైన, కిందేమో అలా బెడ్షీట్తో కవర్ చేశాను. చూడడానికి ఆ గోడ కలర్ బాగాలేదు అనేసి ఇలా బెడ్షీట్తో ఇలా కవర్ చేసేసాను. తర్వాత ఏమో మా ఇంట్లో ఈ రెడ్ కలర్లో ఉన్న మ్యాట్ ఉందండి. ఇది వేసేసరికే ఇక్కడ పూజ దగ్గర మంచి లుక్ అనేది వచ్చేసింది. ఎప్పుడు కూడా ఏ పూజను చేసుకున్నా సరే ఈ మ్యాట్నే వేసుకుంటామండి మేము. ఇలాంటి వాటికి మనం డెకరేషన్ చేయకపోయినా సరే ఈ మ్యాట్ వల్లే ఆ లుక్ అనేది బాగా వస్తుంది, చాలా బాగుంటుంది ఈ మ్యాట్ వేసేసరికి. ఈ మ్యాట్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇక్కడ నాకు కావాల్సిన వాటన్నిటిని కూడా ఇప్పుడు తెచ్చేసుకుని రెడీగా పెట్టేసుకుంటున్నాను. నిన్న నైటే నేను గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. మామిడి తోరణాలేమో తాతయ్య పొద్దునే తీసుకొచ్చి పొలం నుంచి తాతయ్య అయితే అన్ని గుమ్మాలకి మామిడాకులు పెట్టేశారు. ఇంకా పూజ చేసుకోవడానికి మారేడు ఆకులు, నేరేడు ఆకులు, జమ్మి ఆకులు వీటన్నిటిని కూడా ఈ పత్రి అంతా కూడా తాతయ్య తీసుకొచ్చేసారు. ఇంకా నా దగ్గరేమో చామంతి పూలు ఉన్నాయండి. బయట కొన్ని పువ్వులు ఉన్నాయి, వాటిని కోసుకురమ్మని తాతయ్యకి ఇచ్చాను. అలా బయటికి వెళ్తే మందార పువ్వులు గట్టా ఉంటాయి, తీసుకొద్దాం అనుకున్నాను కానీ బయట వర్షం బాగా పడుతుందని ఈ పువ్వులతోనే పూజ చేసేసుకున్నాను. ఈ రెండు చెక్కపేటలు కూడా ఈ ఇల్లు కట్టిన తర్వాత నోములు నోచుకునేటప్పుడు చేయించుకున్నారంట. ఇంకా అప్పటి నుంచి కూడా అమ్మమ్మ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు కలసం ఈ పీటల మీద పెట్టి చేసుకుంటూ ఉండేది. తర్వాత నేను వచ్చిన తర్వాత కూడా ఇంకా ఈ పీటల మీద కలసం పెట్టడం మాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత వీటిని కడిగేసి దాహేసి మళ్ళీ వీటి కోసమే ఉపయోగిస్తాము. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకుని వరిపిండితో ముగ్గులు కూడా పెట్టేసుకుంటున్నాను. అమ్మవారిని చాలా బాగా రెడీ చేసి శారీ కట్టి అప్పుడు పూజ చేసుకుంటున్నారు కదండి, చాలామంది చాలా బాగా రెడీ చేస్తున్నారు. కానీ మేము మాత్రం కలిసం పెట్టుకుని ఇలానే చేసుకుంటాము. నేను కూడా అలా చేద్దామా అనేసి అనుకున్నాను, కానీ మీకు చూపించేటప్పుడు అసలు మేము ఎలా చేసుకుంటాము ఇదివరకు కూడా అలానే చూపించాలి అనేసి నేను ఇక్కడ మామూలుగానే చూపించేస్తున్నాను. అలా చేద్దామా అనేసి అనిపించింది, కానీ నాకు ఇంకా ఇలాగే చేద్దాంలే అనిపించింది మళ్ళీని, ఇంక ఇలానే చేస్తున్నాను. మా అమ్మమ్మ ఎప్పుడు కూడా ఎలా చేసుకునేదో నాతో కూడా ఎలా చేయించేదో అదే విధంగా ఇప్పుడు కూడా నేను చేసుకుంటున్నాను. వెనకాలండి చెప్తుందండి నాకు ఎలా చేయాలో ఏంటో, అలా నేను కూడా చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా పసుపు వినాయకుడిని చేసుకున్నాను. ఆ వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు కలిసిన దగ్గర వరలక్ష్మీదేవికి కూడా పూజ చేసుకుంటున్నాను. తరువాత వరలక్ష్మీదేవి అష్టోత్తర శతనామాలను కూడా చదివేసుకున్న తర్వాత కథను కూడా చదివేసుకున్నాను.
మీకు చెప్పడం మర్చిపోయానండి, అసలు నేను ఏమేం ప్రసాదాలు చేశారో మీకు చెప్పలేదు కదా. చలివిడి, వడపప్పు, పరవాన్నం, పులిహోర, బూరెలు, గారెలు, శనగలు, పానకం ఇవి నేను చేశాను. నాకు వచ్చిన విధంగా. అప్పుడేమో కంగారు కదండి, నాకు ఎలా అనిపిస్తే అలాగా. అసలు టేస్ట్ చేయడానికి ఏమో చూడకూడదు, నైవేద్యం పెట్టేవేవి కూడా రుచి చూడకూడదు కదా. ఇంకా టేస్ట్ చేయడానికి లేదు, నాకు ఎలా తోచితే అలా చేసేసాను. ఇక్కడ ఏం జరిగిందంటే పూజ అయిపోయిన తర్వాత హారతి ఇవ్వడం, అందరం హారతి తీసుకోవడం, ఇదైతే వీడియో క్లిప్ లేదండి. స్టోరేజ్ ఎక్కువయ్యి వీడియో ఆన్లోనే ఉంది కానీ నేను ఆన్ చేసే వచ్చాను, కానీ అది స్టోరేజ్ ఎక్కువైపోయి కెమెరా ఆఫ్ అయిపోయింది. నేను చూసుకోలేదు, ఇంక పూజ చేసుకునే గొడవలో ఉండి నేను చూసుకోలేదు. తరువాత అవసరం లేనివన్నీ కూడా డిలీట్ చేసేసుకుని మళ్ళీ వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా లాస్ట్లో ఉన్న వీడియో క్లిప్ అనేది మాత్రం మిస్ అయిపోయింది. తర్వాత వాయనం ఇద్దామనేసి నేను ఒక ఐదుగురిని అయితే పిలుచుకున్నానండి. వాళ్ళకి ఇప్పుడు వాయనాలు కూడా ఇచ్చేసుకుంటున్నాను. నేను ఇంకా ఎవరిని కూడా వీడియో తీయలేదండి, వాళ్ళకి ఇష్టమో లేదో మనకి తెలియదు కదా, మళ్ళీ ఇష్టం లేకుండా తీసి యూట్యూబ్లో పెట్టడం అనేది నాకైతే ఇష్టం ఉండదు. ఈ పెద్దమ్మ మాత్రం లాస్ట్లో వచ్చిందండి. వచ్చిన తర్వాత ఆ వీడియో తీసావా, ఇవన్నీ చేస్తున్నావా అనేసి నన్ను అడిగింది. లేదు పెద్దమ్మ, వాళ్ళకి ఇష్టమో లేదో అనేసి నేను తీయలేదు ఇంకా అనేసి అంటే, తీయవలసింది నన్ను తీయి అనేసి అడిగింది ఇంకా పెద్దమ్మ. అలా అడిగినప్పుడు తీయకుండా ఎలా ఉంటాను. ఇంకా వెంటనే కెమెరా ఆన్ చేసి ఇక్కడ నేను ఎవరిని తీయలేకపోతున్నానే అనేసి బాధపడ్డాను. కానీ లాస్ట్లో ఈ పెద్దమ్మ వచ్చేసి నా కోరిక తీర్చేసింది అనమాట. ఈ పెద్దమ్మకు కూడా వాయనం ఇచ్చేసుకుంటున్నాను ఇప్పుడు. తర్వాత లాస్ట్లో అనిపించిందండి నాకు, ముందు వచ్చిన వాళ్ళని కూడా అడిగి తీయవలసిందేమో, అడగాలి కదా ముందు మనం అందరినీ, అడగకుండా మనమే డిసైడ్ అయితే ఎలాగా అనేసి నాకు అనిపించిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో నేను కూడా అరిటాకు వేసుకుని భోజనం చేసేస్తున్నాను. నేను ప్రసాదం తినేసి ఇక భోజనం మానేద్దాము, సాయంత్రం తిందాంలే అనేసి ఇంకా అలా ఉండిపోదాం అనుకున్నాను. కానీ ఇక్కడ మా వాళ్ళేమో ఇప్పుడు భోజనం చేసి సాయంత్రం టిఫిన్ తింది కానిలే అనేసి అన్నారని ఇప్పుడు భోజనం కూడా చేసేస్తున్నాను. ముద్దపప్పు వండానండి. ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి ఇలా అయితే భోజనం చేసేస్తున్నాను. ఇంకా పొద్దున్నుంచి అలసిపోయాం కదా, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఇంకా వీడియో తీయలేదండి, పడుకోకూడదు కదా, ఇంకా అటు ఇటు తిరిగాను కానీ వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం పూజకు కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాను. తర్వాత నేను పొద్దున్న అమ్మవారికి ఏ శారీ అయితే పెట్టుకున్నామో ఆ శారీనే సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు కట్టుకుంటారు. మా అమ్మమ్మ అయితే ఇలానే చేస్తుంది. అందరూ ఒకే విధంగా చేసుకోరు కదా. మా ఊళ్ళో అయితే కనుక అమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే ఎలా చేస్తారంటే పూజ అయిపోయిన తర్వాత ఆ చీరని అప్పుడే కట్టేసుకుంటారు, ఉదయమే కట్టేసుకుంటారు పూజ అయిపోయిన తర్వాత. కానీ ఇక్కడ మా ఊళ్ళో కూడా చాలామంది అలానే చేస్తారంట. కానీ మేము మాత్రం పూజ అయిపోయిన తర్వాత అది మళ్ళీ సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు పొద్దున్న పెట్టుకున్న ఆ శారీని సాయంత్రం కట్టుకుని అప్పుడు పూజ చేసుకుంటాము. పొద్దున్నేమో పిల్లలు లేరు కదా, ఇదిగోండి ఇప్పుడేమో వీళ్ళు ఉన్నారు కాబట్టి మంచి హడావుడిగా ఉన్నారు. ఇక పక్కన కూర్చుని వాళ్ళు కూడా నా పక్కనే కూర్చుని పూజ చేసుకుంటున్నారు. మా వాళ్ళందరూనేమో అదిగో చుట్టూతా ఉన్నారండి, పక్కన దివాన్ ఘాట్ మీద కూర్చున్నారు. ఇప్పుడు నేను సాయంత్రం పూజ కూడా చేసేసుకుంటున్నాను. మూడవ రోజు వరకు అమ్మవారిని కదపమండి మేము. మూడవ రోజు వరకు కూడా ఉదయము సాయంత్రము పూజ చేసుకుని నైవేద్యం పెట్టుకుంటాము. ఇప్పుడు కూడా నేను నైవేద్యాన్ని అయితే ప్రిపేర్ చేశాను. ప్రసాదాన్ని చేసినప్పుడు వీడియో తీయలేదు కాబట్టి ఇంకా ఇకైతే చూపించలేదు. ప్రసాదాన్ని కూడా చేసేసాను. ఇక్కడ ఇలా కంప్లీట్ అయిపోయిందండి పూజ అయితే.
This is comedy. This is comedy.
పొద్దున్న పూజలో నేను మీకు చూపించలేదండి. ఈ మధ్యన కొత్తగా ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవి పొద్దున్న పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు గుర్తొచ్చిందనమాట, ఇవి మీకు చూపించలేదు కదా అనేసి. ఈ ఇయర్ రింగ్స్ అయితే కొత్తగా తీసుకున్నానండి. ఇప్పుడు సాయంత్రం అవి కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు పిల్లల్ని భోజనం చేయమంటే మేము అరిటాకులో తింటామన్నారు. ఇంకా సరే అని అరిటాకులో నేనే తినిపించేస్తున్నాను. వాళ్ళు తిన్నారంటే అవి టీవీ చూస్తా ఎప్పుడుకో తింటారు. ఇంకా చాలా టైం పట్టేస్తుందని నేనే ఇక్కడ ఇద్దరికి కూడా భోజనం పెట్టేస్తున్నాను. ఇలా ఈ నాలుగవ శ్రావణ శుక్రవారం నాడు మా ఇంట్లో పూజ జరిగిందండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.